Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీకు మరింత చేరువకావడానికి కానీ, స్త్రీలు కానీ పురుషులు కానీ మీ సమస్యను చెప్పుకోవడానికి ఇబ్బందిగా ఉన్నట్లయితే ఒక లెటర్ మీద మీ సమస్యను క్లియర్గా రాసి ఎన్వలప్ ద్వారా ఈ Address కి పంపినట్లయితే డాక్టర్ గారు స్వయంగా మీకు కాల్ చేసి మీ సమస్య పరిష్కారాన్ని కూడా అందిస్తారు. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది శరీరంలో Cholesterol అధికంగా ఉండడం వల్ల రక్త ప్రసరణకు అడ్డుపడి ముఖ్యంగా గుండె జబ్బులకు ఎక్కువగా దారితీస్తూ ఉంటుంది. అంతేకాకుండా దీనివల్ల హై బీపీ, మెదడుకు సంబంధించినటువంటి ఎన్నో రకాల వ్యాధులు కూడా రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ Cholesterol కనుక తగ్గించుకున్నట్లయితే చాలా రకాల వ్యాధులకు గురి కావాల్సి ఉంటుంది. Cholesterol ఎందువల్ల పెరుగుతాయంటే ఎక్కువగా నూనె పదార్థాలు, కొవ్వు పదార్థాలు, ఫాస్ట్ ఫుడ్కి ఇలాంటి ఎక్కువగా తిని సరైన వ్యాయామం చేయకపోవడం వల్ల శరీరంలో Cholesterol అధికమై రక్త ప్రసరణకు అడ్డుపడుతూ ఉంటాయి. అయితే ఈ Cholesterol తగ్గించుకోవడానికి నాటు వైద్యంలో చాలా అద్భుతమైనటువంటి చిట్కాలు ఉన్నాయి. ఈ Cholesterol కనుక మనం సరైన పద్ధతిలో కనుక తగ్గించుకున్నట్లయితే ఇది ఉబకాయానికి కూడా దారితీస్తుంది. సో ఇప్పుడు ఆ చిట్కా ఏంటి అని మనం తెలుసుకుందాం. ఇప్పుడు మీరు చూస్తున్నది గుగ్గులు చెట్టు. ఈ గుగ్గులు చెట్టు అనేది దాదాపుగా అన్ని ఏరియాల్లో అంత ఫ్రీగా లభించే చెట్టు కాదు. కేవలం కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఈ చెట్టు అనేటివి లభిస్తాయి. అయితే అలాంటి సందర్భాల్లో మనకు గుగ్గులు పౌడర్ అని మన మార్కెట్లో అవైలబుల్గా ఉంది. ఈ గుగ్గులు చూర్ణాన్ని ప్రముఖ ఆయుర్వేదిక్ షాపుల ద్వారా కానివ్వండి, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా మనం పొందవచ్చును. ఇక మనం చేయవలసిందల్లా ఏంటంటే ఒక చెంచాడు ఈ గుగ్గులు చూర్ణానికి కొద్దిగా తేనె కలుపుకొని ప్రతిరోజు ఉదయము రాత్రిపూట తింటూ సరైన పథ్యం చేస్తుండాలి. పథ్యం అంటే ఏంటి అని అంటే ఆయిల్ ఫుడ్స్ కానివ్వండి, లేదంటే జంక్ ఫుడ్స్ కానివ్వండి, కొవ్వు పదార్థాలు, నెయ్యి ఇలాంటి వాటిని కొంచెం దూరంగా ఉంచడం వల్ల ఈ Cholesterol అనేది మనం పూర్తిగా తగ్గించవచ్చు. దీనివల్ల మనకు రక్త ప్రసరణ అనేది సరిగా జరిగి ఇంకా ముందట కూడా ఎలాంటి హార్ట్ స్ట్రోక్స్ కానివ్వండి, లేదంటే ఉబకాయం కానివ్వండి, లేదంటే బీపీ పెరగడం లాంటి ఏవి కూడా మన దరి చేరకుండా ఉంటుంది. ఇంతకుముందు దీనితో ప్రాబ్లాన్ని ఫేస్ చేస్తున్న వాళ్ళు కూడా దీన్ని ఫాలో అవ్వచ్చు. దీన్ని కొద్దిగా అంటే ఆయిల్ ఫుడ్స్ ఇలాంటివి కొంచెం దూరంగా ఉంచినట్లయితే చాలు, తప్పకుండా మీకు ఈ Cholesterol పూర్తిగా తగ్గిపోతుంది. అంతేకాకుండా ఎవరైతే లావుగా ఉంటారో, అంటే Cholesterol అధికంగా ఉండి లావుగా ఉంటారో వారు కూడా ఈ చిట్కాను ఫాలో అవడం వల్ల తప్పకుండా వాళ్ళ శరీర బరువు అనేది తగ్గిపోవడం జరుగుతుంది. అయితే ఈ తగ్గడానికి కనీసం 30 నుంచి 45 రోజుల సమయం మాత్రం పడుతుంది. పక్కా పథ్యం చేసినట్లయితే తప్పకుండా రిజల్ట్ అనేది 100కి 100% రావడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.